Hi friends, good evening. ఈరోజు మనము ఎండు చేప గనిసిగడ్డ, అదేనండి స్వీట్ పొటాటో, ఆ రెండింటితో సింపుల్ అండ్ ఈజీగా కర్రీ చేసుకుందాం. సో ఎండు చేపలని నీట్గా అలాగా కోసి కడిగి పక్కన పెట్టుకోవాలి. తోకలు ఈకలు అన్నీ కట్ చేసేసేయాలి నీట్గా. అలా కట్ చేసుకొని, సో కత్తిపీట ఉంది కాబట్టి మేము కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్, మీరు ఎలాగైనా ఓకే, చాకు ఉంటుంది కాబట్టి. సో స్వీట్ పొటాటోని అలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకొని, తర్వాత ఆనియన్స్ అండ్ టొమాటో కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది తాలింపు వేసుకొని చేసుకునే కర్రీ కాదండి, ఇలాగా అన్నీ కలిపి ఒకేసారి పెట్టేసుకోవాలి. సో టమోటాలు, ఎర్రగడ్డలు, ఆనియన్స్ రెండు వేసేసుకోవాలండి. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న ఎండు చేపలండి, అవి నీట్గా పొట్ట మొత్తం క్లీన్ చేసి వేసుకోవాలండి, లేదంటే నీసు వాసన వస్తుంది. సో కర్రీకి సరిపడినంత సాల్ట్, మాకైతే 1.5 స్పూన్ వేసుకున్నామండి, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు మీరు. హాఫ్ స్పూన్ పసుపు. మేము కారం ఎక్కువగా ఇష్టపడతాం కాబట్టి మేము 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నాము. సో మీకు కర్రీకి సరిపడినంత మీరు వేసుకోవచ్చు. 1.5 స్పూన్ కారం వేసి ఆయిల్, మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా కర్రీలోకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకొని, కొంచెం చింతపండు అండి, కొంచెం చింతపండు పులుసు తీసి ముందుగానే పక్కన పెట్టుకొని ఆ గుజ్జు కర్రీలో పోసి బాగా తిప్పి పెట్టేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఇప్పుడే. దానిలోకి సరిపడినన్ని వాటర్, I mean మునిగినంత వరకు ఉన్నాయి కదా ఎర్రగడ్డలు, టమోటాలు, అవన్నీ కొంచెం మునిగి కనిపించేంత వరకు పోసుకోవాలి. మరీ ఎక్కువగా కాదు, మరీ తక్కువగా కాకుండా. ఇప్పుడు దాన్ని గ్యాస్ మీద పెట్టి బాగా ఉడికించేసుకోవాలండి. చూడండి బాగా ఉడుకుతుంది, ఇంకొంచెం ఉడకాలి. సో అది వండి చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో ప్లేట్లో రైస్ అండ్ కర్రీకి.
భలే
టైంకి మా వారు లంచ్కి వచ్చారండి. సో టేస్ట్ చేసి ఆయన చెప్తున్నారు.
సూపర్ ఉంది.